హాయ్ అండి, నేనైతే ఈరోజు అయితే బెల్లం పరమాన్నం చేస్తున్నాను. ఇవైతే ఈ బియ్యం అయితే ఎల్లో కలర్లో ఉన్నాయని అనుకోకండి, ఎందుకంటే ఇవి దేవుడి కాడ బియ్యం. ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను, ఒక పెద్ద గ్లాస్ బియ్యం. పెద్ద గ్లాస్ బియ్యానికి ఒక హాఫ్ గ్లాస్ అయితే పెసరపప్పు తీసుకోవాలి. తీసుకొని పదిహేను నిమిషాలు కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాలు అయితే మంచిగా నాని తర్వాత నేను కుక్కర్లో వేసుకోవాలి. నేనైతే కుక్కర్లో వేసుకుంటున్నా, అది మన ఇష్టం, గిన్నెలో కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే కుక్కర్లో వండుతున్నాను అన్నము. ఒక్క గ్లాస్ రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి, టూ గ్లాసెస్ పాలు తీసుకోవాలి. పాలు కాగబెట్టి చల్లార్చుకునైనా ఏం కాదు, పచ్చి పాలైనా తీసుకోవచ్చు. త్రీ గ్లాస్ ఒక గ్లాస్ రైస్కి three glasses water, two glasses పాలు తీసుకొని మూత పెట్టేసుకోవాలి. ఫైవ్ విజిల్స్ అయితే రావాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల బెల్లం తురుము తీసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాసు వాటర్ తీసుకోవాలి. రెండు గ్లాసుల బెల్లం తురుముకి అర గ్లాసు వాటర్ తీసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. గడ్డలు గిట్ల ఏం లేకుండా కలబెడుతూనే ఉండాలి. చూడండి, బెల్లం గడ్డలు అయితే మొత్తం అయితే కరిగిపోతున్నాయి. ఇప్పుడు ఒక సైడ్ అయితే రైస్ ఉడుకుతూ ఉన్నది, ఇంకో సైడ్ అయితే బెల్లం సిరప్ అయితే రెడీ అవుతున్నది. ఫైవ్ విజిల్స్ అయితే వచ్చినాయండి. ఇప్పుడు ఒకసారి తీసి చూసుకుందాం. చూడండి, రైస్ పప్పు అయితే మంచిగా మెత్తగా అయితే ఉడికిపోయింది. గిన్నెలో వండుకుంటే కొంచెం మెత్తగా కాదు, అందుకనే నేనైతే రైస్ కుక్కర్లో వేసుకున్నాను. చూడండి, మంచిగా మెత్తగా అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లం సిరప్ రైస్లో పోసుకుందాం. పోసుకొని మంచిగా కలుపుకోవాలి, గడ్డలు గడ్డలు లేకుండా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా అయితే కలపాలి. మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేయొద్దు. గడ్డలు గిట్ల ఏం లేకుండా కలబెడుతూనే ఉండాలి. ఇప్పుడు వచ్చేసి పొయ్యి మూత పెట్టేసుకున్న తర్వాత పొయ్యి మీద ఇంకో ప్యాన్ పెట్టేసుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్లు మాత్రం నేనైతే నెయ్యి తీసుకున్నా. నెయ్యి తీసుకున్నాక అందులో డ్రై ఫ్రూట్స్ మాత్రం కాజు, కిస్మిస్, కొబ్బరి, ఎండు కొబ్బరి బాదం ఇవన్నీ అయితే నెయ్యిలో మంచిగా వేంపుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి చూసుకుందాం. రైస్ అయితే మంచిగానైతే బెల్లం సిరప్ అయితే మొత్తం అయితే కలిసిపోయింది. చూడండి, మెత్తగా అయితే మంచిగా అయితే రైస్ అయితే ఉడికింది. ఇప్పుడు రైస్ అయితే కొంచెం లూజే ఉండాలండి. చూడండి, నేనైతే వేంపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కలుపుకున్నాను. లాస్ట్కు ఒక మూడు ఇలాచీలు అయితే దంచుకొని వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో బెల్లం పరమాన్నం అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.